హలో అండి, వేసవి వచ్చిందంటే చాలు మన దృష్టి అంతా మామిడి వై- పళ్ళ వైపే ఉంటుంది కదా. పండ్లలో రారాజైన మామిడి పండు తినకుండా మనం అసలు ఎప్పటికీ ఉండలేము. అయితే మామిడి పండ్లను తింటే కొంతమంది గడ్డలు వస్తాయని ఒక అపోహ ఉంటుంది, వేడి చేస్తుందని చాలామంది భయపడుతూ ఉంటారు. అయితే వాటి కోసం మీరు పెద్దగా చింతించాల్సిన అవసరం ఏమి లేదు. మామిడి పండ్లను అదే పనిగా అతిగా తినేవారికి మాత్రమే ఆ సమస్యలు వస్తాయి. కానీ రోజు ఒకటి లేదా రెండు కాయలు చొప్పున తినేవారికి ఎలాంటి సమస్య ఉండదు. పైగా ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఈ వేసవిలో మీ అందం, ఆరోగ్యాన్ని రెట్టింపు చేసుకోవాలంటే తప్పనిసరిగా మామిడి పళ్ళను తినాల్సిందే. మామిడి పండ్లతో మనకు చర్మ సౌందర్యం రెట్టింపు అవుతుంది. చర్మంపై ముడతలు, నల్ల మచ్చలను తొలగించడానికి మామిడి పండ్లు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సూర్యుడి నుంచి వెలువడే అతినీలలోహిత కిరణాలను తట్టుకునే సామర్థ్యం కూడా మనకి మామిడి పళ్ళ వలన కలుగుతుంది. కాబట్టి మామిడి పండ్లలో ఉండే విటమిన్ బి సిక్స్ చర్మంలోని సెబమ్ను తగ్గిస్తుంది. మామిడి పండ్లలోని పొటాషియం చర్మానికి తేమను కూడా అందిస్తుంది. మామిడి పండ్లలోని మెగ్నీషియం మొటిమలు, చర్మం జిడ్డును తగ్గిస్తుంది. అలాగే మామిడి పండ్లలో పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉంటాయి కాబట్టి అవి అధిక రక్తపోటు నుంచి మనకి రక్షణ కల్పిస్తాయి. అదేవిధంగా మామిడిలో ఉండే విటమిన్ బి, ఫైబర్ శరీరానికి హాని చేసే కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. జీర్ణ సంబంధిత సమస్యలను మామిడి పండ్లు దూరం చేస్తాయి. బరువు పెరగాలంటే తప్పకుండా మామిడి పండ్లు మనం రోజుకు ఒకటి రెండు తప్పనిసరిగా తినచ్చు. మామిడి పండ్లలో ఉండే ఐరన్ మనకు ఐరన్ లోపాన్ని కూడా నివారణ చేస్తుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి మామిడి పండ్లు మంచి ఔషధంగా కూడా ఉపయోగపడతాయి. మామిడి పండ్లలో ఉండే కాపర్ వల్ల ఎర్ర రక్త కణాలు వృద్ధి చెందుతాయి. మీకు ఎటువంటి సమస్యలు ఉంటే తప్పకుండా మామిడి పండు తినండి. చిగుళ్ళ నుండి రక్తం కారటం, బ్యాక్టీరియా వంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే దంతాలపై ఉండే ఎనామిల్ని మామిడి పండ్లు ఎంతో బలవంతం బలోపేతం చేస్తాయి. కావున మామిడి పండులో రోగనిరోధక శక్తి పెంచే బీటా కెరోటిన్ అనే పదార్థం కూడా అధికంగా ఉండటం వల్ల కరోనా సీజన్లో రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఇది ఎంతో సహకరించిందని మన అందరికీ తెలిసిందే. మామిడి పండ్లలో విటమిన్ సితో పాటు vitamin A, vitamin B six, vitamin K, protein, fibre, folic acid, పొటాషియంలు అధికంగా ఉండటం వల్ల ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బుల నుంచి మనల్ని తక్షణమే రక్షిస్తాయి. ఆడవారి హెయిర్ గ్రోత్కి కూడా ఈ మామిడి పండ్లు ఎంతో ఉపయోగపడుతుంది. మామిడి పండులో ఉండే ఖనిజాలు గుండె జబ్బులు రాకుండా కూడా కాపాడతాయి. చర్మ సౌందర్యానికి మామిడి మించిన మామిడిని మించిన పండే లేదు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మామిడి పండును మనం వేసవిలో తప్పనిసరిగా తీసుకోవటం వల్ల మనకి హెల్త్కి ఎంతో బెనిఫిట్స్. కావున ఈ తప్పనిసరిగా మామిడి పళ్ళను ఏదో రూపంలో మనం తీసుకోవటం చాలా ఉత్తమం.